మృత్యువుని రుచి చూపిస్తాను.
హాయ్ హలో నమస్తే, welcome to our channel R N vlogs two thousand seventeen.
కాచుకో.
Almost మీకు వీడియో అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే ఇది వేములవాడ రాజన్న అండి, చాలా ఫేమస్ గుడి. అదేనండి శివాలయం అనమాట. అంటే అందరు వేములవాడ రాజన్న అంటారు కదా, సో అదనమాట. మేము జాతరల సీజన్ టైంలో వెళ్ళలేదు, సో తర్వాత వెళ్ళామన్నమాట రీసెంట్గా. కానీ వీడియో కొంచెం late అయింది అప్లోడ్ చేయడానికి.
నేను పొగాసురుణ్ణి, నాకు ఎలాంటి ఆకారం లేదు, నన్ను పట్టుకోలేరు, అలాగే నన్ను ఎవ్వరూ నాశనం చేయలేరు.
నైట్ టైం అయితే మాకు దర్శనం అయింది, చాలా ఫ్రీగా దొరికింది. అంటే రష్ లేకుండా దర్శనం అయిపోయింది. అసలు వేములవాడలో రష్ లేకుండా దర్శనం అవడం అంటే అదొక గొప్ప ఆశ్చర్యం అని చెప్పొచ్చు.
కానీ ఉప్పు అంటే ఎగిరిపోయేలా చెయ్యొచ్చు కదా.
ఎప్పుడు వెళ్ళినా సరే ఫుల్ రష్ ఉంటుంది వేములవాడలో, అందరికీ అది తెలిసిన విషయమే.
ఆ, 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 కన్నయ్య,
కానీ మాకైతే ఒక టెన్ మినిట్స్ దర్శనం అయిపోయింది. అయితే మా అక్కడే నైట్ స్టే చేసి మార్నింగ్ లేచి బద్దిపోచమ్మకి బోనం చేసామన్నమాట.
కన్నయ్య!
ఆల్మోస్ట్ చాలామంది పీపుల్ అయితే అక్కడ వేములవాడ రాజన్న దర్శించుకున్నాక బద్దిపోచమ్మకి బోనం చేయడం చాలామందికి ఆనవాయితీ ఉంటుంది.
ఎలా సాధ్యమవుతుంది?
ఇంకా కొంతమందికి అయితే బద్దిపోచమ్మ తల్లి ఇలా వేల్పుగా కూడా ఉంటారనమాట.
చెడుకి వెలుపు పొగాసురా, చెడుకి ఫలితం ఎప్పుడు చెడుగానే ఉంటుంది.
సో అమ్మవారికి అయితే మేము బోనం సమర్పించడానికి వెళ్తున్నాము. దారిలో అయితే చూడండి మంచిగా బొట్టు అయితే బాగా పెడుతున్నాడు అతను.
చాలా ప్రేమ ఉంది కదూ నందగ్రామ ప్రజల మీద. నందగ్రామం మొత్తాన్ని పొగలా మార్చేస్తాను.
సో ఇదండి, మీరు కూడా వెళ్ళండి, ఆ దేవుణ్ణి దర్శించుకోండి, అమ్మవారి కృపకు పాత్రలు కండి. ఓం నమఃశివాయ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thank you.
నాకేమనిపిస్తుందంటే పొగాసురుని నల్లటి పొగ నా మృత్యువుని మింగేయబోతుందని.
వీడియో మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మీరు వీడియో లైక్ చేస్తే వీడియో వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది.
నువ్వు చేసిన తప్పుకి శిక్ష నందగ్రామం అనుభవిస్తుంది.
Thank you friends, thanks for watching. Bye bye.